తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా పెను దుమారం రేగింది. ఒక రకంగా చెప్పాలంటే భూకంపమే వచ్చింది. సొంత కూతురే తండ్రిమీద తిరుగుబాటు జెండా ఎగరేయడంతో కల్వకుంట్ల ఫ్యామిలీలో పొలిటికల్ ఫైర్ మొదలైంది. మరి ఈ కవిత వర్సెస్ కేసీఆర్ పోరు వెనుక అసలు కథేంటో చూద్దాం రండి.
కవిత కొత్త రాజకీయ పార్టీ పెడుతున్నారన్న ప్రకటన ఇది జస్ట్ ఒక పొలిటికల్ న్యూస్ కాదండి, అంతకు మించి. ఇది కేసీఆర్ రాజకీయ జీవితానికే కాదు, పర్సనల్గా ఆయనకొచ్చిన అతిపెద్ద ఊహించని షాక్. ఎందుకంటే దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్కు స్వంత కూతురు నుంచే ఇలాంటి సవాలు వస్తుందని బహుశా ఎవ్వరూ ఊహించుండరు.
సరే, అంతా బాగానే ఉంది. కాని అసలు ప్రశ్నేంటంటే, ఈ నిర్ణయం వెనుక ఏముంది? ఇది కేవలం కోపంతో, ఆవేశంతో తీసుకున్న నిర్ణయమా, లేకపోతే దీని వెనుక ఏదైనా పక్కా పొలిటికల్ గేముందా? ఆ విషయమే మనమిప్పుడు లోతుగా చూడబోతున్నాం. అసలు ఈ తిరుగుబాటు అనేది రాత్రికి రాత్రే పుట్టుకొచ్చింది కాదు. మనం గమనిస్తే గత కొన్ని నెలలుగా కవితగారి మాటల్లో, ప్రవర్తనలో చాలా మార్పు కనిపిస్తోంది. మొదట కేటీఆర్ నిర్ణయాల్ని డైరెక్టుగా కాకపోయినా ఇండైరెక్టుగా విమర్శించడం, ఆ తర్వాత పాలనంతా హరీష్ రావు చుట్టూనే తిరుగుతోందన్నట్టు మాట్లాడ్డం, చివరికి ఏకంగా తండ్రి కేసీఆర్ తీసుకున్న నిర్ణయాల్ని ప్రశ్నించేంతవరకు వెళ్ళింది. సో ఇవన్నీ చూస్తుంటే మనకొక విషయం క్లియర్గా అర్థమవుతోంది. ఆమె బీఆర్ఎస్లో ఉన్నా ఆమె దారి వేరు అన్నట్టుగా ఉంది. ఇక తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసే సీన్ అయితే అబ్బో, చాలా ఎమోషనల్. కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ సీన్ చూసినా ఎవ్వరికైనా అనిపిస్తుంది, ఏంటిది, ఒకవైపు ఇంత తిరుగుబాటు, మరోవైపు ఇలా కన్నీళ్లు, అసలు ఏం జరుగుతోంది అని.
ఇక్కడే మనందరి మదిలో ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఆ కన్నీళ్లు ఎంతవరకు నిజం? ఇది పబ్లిక్ సింపతి కోసం ఆడిన పొలిటికల్ డ్రామానా? ఎందుకంటే మనకు తెలుసు కదా, రాజకీయాల్లో ప్రతి ఎమోషన్కు ఒక లెక్క ఉంటుంది.
ఒక్కసారి మనం ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే, లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అయినప్పుడు, జైలుకు వెళ్ళినప్పుడు తెలంగాణలో పెద్దగా ఆందోళనలు జరగలేదు, ప్రజల నుంచి అంత సానుభూతి కూడా రాలేదు. మరి అప్పుడు రాని సింపతి ఇప్పుడు ఈ ఒక్క రాజీనామాతో వస్తుందని ఎలా అనుకుంటున్నారు? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.
సరే, కొత్త పార్టీ పెట్టాలని నిర్ణయించుకున్నారు, మంచిదే. కానీ చెప్పడం సులభమే, చేయడం చాలా కష్టం. ఒక కొత్త పార్టీని నిలబెట్టడమంటే అది మామూలు విషయం కాదు. ఆమె ముందున్నది ఒక రకంగా చెప్పాలంటే కొండంత సవాలు.
చూడండి, ఏ కొత్త పార్టీ అయినా సరే సక్సెస్ అవ్వాలంటే మూడే మూడు విషయాలు కావాలి. ఒకటి, పార్టీ జెండా మోసే కేడర్. రెండు, మనకు ఓట్లు వేసే జనం, అంటే ప్రజా మద్దతు. మూడోది, అసలు మనం ఎందుకు పార్టీ పెట్టామో జనానికి చెప్పేందుకు ఒక బలమైన కథ, ఒక నెరేటివ్. మరి కవిత దగ్గర ఈ మూడింటిలో ఏమున్నాయి? ఏవీ లేవు. ఇదే ఇప్పుడు అసలు ప్రశ్న.
ఆమె దగ్గర డబ్బుకు లోటు ఉండకపోవచ్చు, మీడియా సపోర్టు కూడా ఎలాగోలా సంపాదించుకోవచ్చు. కాని వీటన్నిటినీ మించి కావాల్సిందేంటి? ప్రజల నమ్మకం. ఆ ఒక్కటి లేకపోతే ఎన్ని వందల కోట్లు పెట్టినా, ఎన్ని ఛానళ్లు సపోర్ట్ చేసినా పార్టీ నిలబడుతుందా? ఛాన్సే లేదు. మనం దీన్ని జస్ట్ ఒక కొత్త పార్టీ పెడుతున్నారు అని తేలిగ్గా తీసుకోలేం. ఇది చాలా డేంజరస్ పొలిటికల్ మూవ్. ఒక రకంగా ఇది బీఆర్ఎస్ను చీల్చడానికి వేసిన ఎత్తుగడ. ఇంకా చెప్పాలంటే ఇది కేసీఆర్ నాయకత్వానికే డైరెక్ట్ ఛాలెంజ్. ఇంట్లో గొడవను రోడ్డు మీదకి తెచ్చి రాజకీయ యుద్ధం మొదలుపెట్టడమే ఇది. సో ఇప్పుడు ఫైట్ కేసీఆర్ వర్సెస్ కవిత. ఒకవైపు తెలంగాణ తెచ్చిన నాయకుడు, మరోవైపు ఆయన కన్న కూతురు. ఈ పొలిటికల్ ఫైట్లో ఎవరి బలమెంత, ఎవరి బలహీనతలేంటి ఒక్కసారి చూద్దాం. ఈ టేబుల్ చూస్తేనే మనకు మొత్తం కథ అర్థమైపోతుంది. కేసీఆర్ గారికి తెలంగాణ ఉద్యమ నాయకుడిగా, పదేళ్లు సీఎంగా పనిచేసిన లీడర్గా ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఆయనకంటూ ఒక సాలిడ్ ఓటు బ్యాంక్ ఉంది. మరి కవిత సంగతేంటి? ఆమె పొలిటికల్ ఇమేజ్ మొత్తం వివాదాలతోనే నిండిపోయింది. ముఖ్యంగా ఆ లిక్కర్ స్కామ్ మరత. అది అంత ఈజీగా పోయేది కాదు. ఇక కొత్త పార్టీ అంటారా, దాని భవిష్యత్తేంటో ఎవ్వరికీ తెలియదు. అదో పెద్ద క్వశ్చన్ మార్క్. అల్టిమేట్గా ఈ యుద్ధంలో గెలుపు ఓటముల్ని డిసైడ్ చేసేది ఒక్కరే, తెలంగాణ ప్రజలు. వాళ్ళు కేసీఆర్ అనుభవాన్ని నమ్ముతారా, లేక కవిత రూపంలో కొత్త నాయకత్వాన్ని కోరుకుంటారా? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికితే తెలంగాణ ఫ్యూచర్ పాలిటిక్స్ ఏంటో తెలిసిపోతుంది. ఓకే, కవిత తన మూవ్ ప్లే చేసింది. ఇప్పుడు బాల్ కేసీఆర్ కోర్ట్లో ఉంది. అందరి చూపు ఆయన వైపే. ఇంత పెద్ద తిరుగుబాటుకు ఒక రాజకీయ చాణక్యుడిగా కేసీఆర్ రియాక్షన్ ఎలా ఉంటుంది? ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఒక నాయకురాలిగా సొంతంగా పార్టీ పెట్టుకున్న హక్కు కవితకు ఖచ్చితంగా ఉంది. దాన్ని ఎవరూ కాదనలేరు. కానీ రాజకీయాల్లో గెలవాలంటే హక్కు ఒక్కటే సరిపోదు కదా. కరెక్ట్ టైమింగ్ ఉండాలి, సపోర్ట్ చేసేవాళ్ళుండాలి, అన్నింటికంటే ముఖ్యంగా ప్రజలు నమ్మాలి. ఇవేవీ లేకుండా ముందుకెళ్లడం చాలా కష్టం. ఇక్కడే చాలామంది పొలిటికల్ ఎనాలిస్టులు ఒక హెచ్చరిక చేస్తున్నారు. రీసెంట్గా మనం ఇలాంటిదే ఒక స్టోరీ చూశాం. సరైన ప్లానింగ్, గ్రౌండ్ వర్క్ లేకుండా రాజకీయాల్లోకి వస్తే ఈ ప్రయాణం కూడా వైఎస్ షర్మిల గారి కథలాగే మధ్యలోనే ఆగిపోయే ప్రమాదముంది. ఇది చాలా రియలిస్టిక్ కంపారిజన్. సో ఇప్పుడు తెలంగాణ రాజకీయాలన్నీ ఒక్క పాయింట్ దగ్గర ఆగిపోయాయి. అందరూ ఊపిరి బిగపట్టుకుని వెయిట్ చేస్తున్నారు. కేసీఆర్ నెక్స్ట్ మూవ్ ఏంటి? ఆయన మౌనాన్ని వీడతారా, లేక తనదైన స్టైల్లో కౌంటరిస్తారా? ఫైనల్గా ఈ మొత్తం ఎపిసోడ్ను మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. కేసీఆర్ ఇప్పుడు ఒక పెద్ద డైలమాలో ఉన్నారు. సొంత కూతురితో ఒక తండ్రిగా మాట్లాడి ఈ గొడవను ఇంట్లోనే సెటిల్ చేసుకుంటారా, లేక ఆమెను ఒక రాజకీయ ప్రత్యర్థిగా చూసి పొలిటికల్గా ఎదుర్కొంటారా? ఆయన ఏ దారి ఎంచుకుంటారనే దానిపైనే కవిత భవిష్యత్తు, బీఆర్ఎస్ భవిష్యత్తు, ఇంకా చెప్పాలంటే తెలంగాణ రాజకీయాల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది.